హలో ఎవ్రీవన్, ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మా ఇంట్లో Koyagura curry అనమాట. Koyagura curry కోసం కావాల్సినవి ఏంటిదో చూసేద్దాము. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇంకా నేనైతే దీంట్లో పచ్చిమిర్చి, ఆనియన్, టమాటా, వెల్లుల్లి కట్ చేసుకొని ఇవి పోపులో వేసుకొని బాగా వేగనివ్వాలి. ఇంకా కొద్దిసేపు అనమాట నేను కొంచెం శనగపప్పు కూడా నానబెట్టుకున్నాను. శనగపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ ఉడికిన తర్వాత ఇంకా కోయగూరను బాగా మనము 2 నుంచి 3 సార్లు వాష్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి మంచి ఎంత కుదిరితే అంత మంచిగా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకుందాం. ఈరోజు కోయగూర గురించి కొన్ని బెనిఫిట్స్ అనేది చూసుకుందాం. చక్కటి ఆరోగ్యం కావాలి అంటే ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవాలి. కానీ చాలామంది ఆకుకూరలు అస్సలు తినరు, ఇష్టపడరు. ఆకుకూరలు తీసుకోవడం చాలా మంచిది. ప్రతి వైద్యుడు చెప్పే మొదటి మాట ఆకుకూర తినండి, ఫ్రూట్స్ తినండి అని చెప్తారు. కానీ మనం అస్సలు తినము. ఎందుకంటే ప్రకృతి మనకు ఇచ్చే వరం ఆకుకూర అన్నమాట. ఆకుకూర వీటికి తీసుకోవడం వల్ల శరీరంలో ఆరోగ్యపరంగా చేసే అద్భుతాలు చాలా ఉంటాయి. ప్రతిరోజు ఏదో రకంగా ఏదో ఒక ఆకుకూర తీసుకుంటే ఎన్నో లాభాలు ఉంటాయి. ఇదే తినాలని లేదు, కానీ ఏదో ఒక ఆకుకూర ప్రతిరోజు అనేది తింటే చాలా మంచిదని నేనైతే భావిస్తున్నాను. మంచి ఆరోగ్యం కోసం వేల వేల ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. రోజు ఆకుకూర తీసుకుంటే చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే చాలు, చాలా వరకు ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. ముఖ్యంగా నిత్యం ఆకుకూరలు తింటే శరీరంలోని ఆరోగ్యపరంగా చేసే అద్భుతాలు అనేకం. అంటే మనము ఆకుకూరలో చాలా విటమిన్స్, మినరల్స్ అనేది ఉంటాయి కాబట్టి, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆకుకూరలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఆకుకూరలలో తక్కువ శాతం కొవ్వు అనేది ఉంటుంది. ఇంకా ఈ ఆకుకూరలు అయితే ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి. కానీ నేనైతే వీడియో తక్కువ ఉంది కాబట్టి కొన్ని బెనిఫిట్స్ అనేది చెప్తున్నాను. ఏదో రకంగా ఏదో విధంగా మాత్రము ప్రతిరోజు పిల్లలకి, ఎదిగే పిల్లలకు ఆకుకూర, అలాగే ముసలి వాళ్ళకు మనమైనా సరే ఆకుకూర తీసుకుంటే మనకు హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, వేల వేల ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఫ్రూట్స్, ఆకుకూరలు తీసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే నేను ఆరోగ్యపరంగా చాలా సఫర్ అవుతాను. ప్రతిసారి హాస్పిటల్ వెళ్ళినప్పుడు డాక్టర్ ఏమంటారంటే ఆకుకూరలు తినండి, ఫ్రూట్స్ తినండి అని చెప్తారు. కాబట్టి మా ఇంట్లో అయితే ప్రతిరోజు ఏదో ఒక ఆకుకూర మాత్రము ఖచ్చితంగా ఉంటుంది. మరి నా వీడియో ఎలా అనిపించింది? నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏ ఆకుకూరలు తింటే బాగుంటుంది కూడా చెప్పండి. నేనైతే ప్రతి ఆకుకూరలు తింటాను అనమాట. ఈరోజు మా ఇంట్లో కోయగూర, శనగపప్పు, టమాటా కాంబినేషన్ అనమాట. సూపర్ అయితే సూపర్ ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు ఇదే కాకుండా దీంతోపాటు పెరుగుచారు కూడా వేసుకున్నాము. పెరుగుచారు అన్నంలోకి ఈ ఆకుకూర మనము ఇట్లనే రైస్లో తినొచ్చు, లేదంటే రొట్టె, చపాతీ దేంట్లో అయినా తినొచ్చు. చాలా బాగుంటుంది. ఆకుకూర ఎక్కువ తినండి, రైస్ అనేది తక్కువ తినండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయడం మాత్రము మర్చిపోకండి. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.